ప్రభుని ఆరాధించుకొని ప్రభు మనల్ని దీవించాలని దండిగా మెండిగా ఆశీర్వదించాలి. మీ కుటుంబంలో శాంతి సమాధానాలను దేవుడిచ్చునుగాక. దేవుడు నూతన శక్తినిచ్చునుగాక. దేవుడు తన శక్తితో నింపబడునుగాక. దేవుడు తన యొక్క నూతనమైనటువంటి బలమునిచ్చునుగాక. నీ శత్రువులను ఓడించుదురుగాక. నీ యొక్క శత్రువులను అనగద్రొక్కుదురుగాక. కనిపించకుండా ఉంచి చేయుదురుగాక. అదిగో దేవుని యొక్క శక్తి నీకు ఇచ్చబడునుగాక. దేవుని యొక్క వాగ్దానములు నీకు వచ్చి పడునుగాక. దేవుని యొక్క నడిపింపు ఉంచునుగాక. దేవుని యొక్క ప్రజలు నీకు తోడుగా ఇచ్చునుగాక. నీవు తలంచిన ప్రతి తలంపును కూడా యేసు నామములో జరిపించబడునుగాక. దేవుని యొక్క అభిషేకము మీలో ఉండునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదం మీలో ఉండునుగాక. దేవుని యొక్క పరమశక్తి మీలో ఆవరించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నమ్మండి. మీరు దేవుని ఎంతగా విశ్వసిస్తారు, ఎంతగా మీరు ఆయన చిత్త ప్రకారం జీవించడానికి ఈరోజు సంసిద్ధత పొంది ఉన్నారు, అవన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని యొక్క నడిపింపులోనే ఉండాలని ప్రార్థించు. ఆయన నడిపింపు మాత్రమే, ఆయన ఆశీర్వాదం మాత్రమే, ఆయన దీవెనలు మాత్రమే నువ్వు కోరుకో. ఇంకా ఈ లోక సంబంధమే ఏవి కూడా నువ్వు కోరినా కోరకపోయినా, నువ్వు అడిగినా అడగకపోయినా అనుగ్రహించే గొప్ప దేవుడు. అందుకనే దేవుని యొక్క అమితమైన ఆశీర్వాదమును ప్రియ దైవ ప్రజలారా మీరు పొందుకోవాలి. ఆనందముగా దేవుడిచ్చిన మొట్టమొదటి ఆశీర్వాదము మనము జ్ఞాపకపరుచుకుందాం. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా ఆనందమును మీకు వసగుతున్నానని ప్రభు ఇచ్చిన మాట ఎంతో ఎంతో ఈ ఈ లోక ప్రజలకు ఈ శాంతి ఎంతో అవసరము. అది కావాలని నీకు ఉన్నదా? దేవుడు నీతో ఎల్లవేళలా ఉంటున్నానంటున్నాడు, తోడుంటానంటున్నాడు, నీతో నడుస్తానంటున్నాడు, నీతో ఉంటానంటున్నాడు. అలాంటి ప్రభుని ఆహ్వానించు. ఇరవై నాలుగు గంటలు నీలో ఉండాలి. దేవుని అన్వేషణ ఉండాలి, దేవుని వెతకాలి. ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు అన్వేషిస్తావో, ఎప్పుడు దేవుణ్ణి వెతుకుతావో, ఎప్పుడు ఆయన పొందుకుంటావో, ప్రియ దైవ ప్రజలారా, నీలో ఆనందం ఎవడు పట్టుకోలేడు, నీ శాంతిని ఎవడు తీయలేడు, నీలో ఉన్నటువంటి దేవుని ఆశీర్వాదాలు ఎవరు కొల్లగట్టలేరు. యేసు నామములో ఇవన్నీ జరుగు తీరుతాయి. నమ్మువారికి దేవుని యొక్క ఆశీర్వాదములు అధికముగా ఉండి దేవదూతలు అగ్నితో కంచి వేయబడినటువంటి ఆశీర్వాదాలతో మీరందరూ కూడా ముందుకు నడిపించబడతారు. దైవ ప్రజలారా, దేవుణ్ణి వెతకండి, వేటాడవద్దు. వెతకండి, అన్వేషించండి. దేవుడు నీతో ఉంటే చాలు, ఎవరు ఎదురొచ్చినా వాళ్ళు నిలబడలేరు.